అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము రేషన్ కార్డుల మీద మరియు పెన్షన్ల మీద కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. అది ఏమి అన్నది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాము. వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి, ఎందుకంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. పెన్షన్ల వరకు వస్తే ఇప్పుడు పెన్షన్లు జనవరి ముందు అప్లై చేసి ఉండే వాళ్ళకి, అంటే ఎలక్షన్ లోపల ఎవరెవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి చాలామందికి ఒక అరవై శాతం మందికి పెన్షన్లు అయితే మంజూరు కాలేదు. సో అటువంటి వారికి మంచి అప్డేట్ వచ్చిందనే చెప్పాలి. ఏమంటే అక్టోబర్ నెలలో ఈ ఏవైతే అప్రూవ్ అయినాయో పెన్షన్స్ అవంతా కూడా రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు. మరియు అక్టోబర్ నెలలోనే కొత్త పెన్షన్లకి అప్లికేషన్లు కూడా వదులుతామని అయితే చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకుంటున్నారో చేసుకోబోతారో వాళ్ళందరూ కూడా అలర్ట్ అవ్వాల్సిన టైం అయితే వచ్చింది. ఎందుకంటే పెన్షన్లకి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అంతా కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవాలి. అంటే ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలా. అదే వైకల్యం ఉన్న వాళ్ళైతే, వికలాంగులైతే ఖచ్చితంగా మీకు సదరం సర్టిఫికేట్ అయితే మీరు రెడీగా అయితే చేసి పెట్టుకొని ఉండాలా. మరియు ప్రతి ఒక్కరు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, ఇంకా ఎవరైతే పెన్షన్లుకి కొత్తగా అప్లై చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు ఆధార్ అయితే అప్డేట్ అయితే చేసి పెట్టుకొని ఆ డాక్యుమెంట్స్ కూడా మీరు ప్రింట్ తీసుకొని అయితే పెట్టుకొని ఉండాలా. మరియు ఆధార్ ఎవరికైతే ఆధార్కి మొబైల్ ఎవరికైతే ఇంకా లింక్ కాలేదో పెన్షనర్లకి, అంటే ఆల్రెడీ ఉన్నవారికి లేదా కొత్తగా అప్లై చేసే వాళ్ళకి, వారందరూ కూడా మీ యొక్క ఆధార్లకి మీ మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకొని ఉండాలా. ఇంకా చేసుకోకుండా కానీ ఉంటే వెంటనే ఆధార్ సెంటర్ సెంటర్లకు వెళ్ళి మీ మొబైల్ నెంబరు, మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళైతే అప్డేట్ అయితే చేసేస్తారు. సో ఇదండి, మీరు కొత్తగా ఎవరెవరైతే అప్లై చేయబోతున్నారో వాళ్ళందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. అక్టోబర్ నెలలో దరఖాస్తుల స్వీకరణ చేపడతామని అయితే చెప్తున్నారు. తర్వాత రెండు నెలల్లో పూర్తి చేస్తామంటున్నారు. అంటే అక్టోబర్ నెలలో అప్లికేషన్స్ తీసుకొని డిసెంబర్ నెలకంతా కూడా, డిసెంబర్ జనవరికంతా కూడా మళ్ళా ఈ అప్లై చేసుకునే వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు. ఈ టైంలోనే రీవెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యడానికి టూ త్రీ మంత్స్ అయితే పడుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు గడుస్తుంది కాబట్టి కొత్త పెన్షన్లు అయితే వచ్చే నెల అయితే అప్లికేషన్స్ అయితే తీసేసుకుంటారు. కాబట్టి అందరూ అలర్ట్ అయ్యి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అంతా కూడా ఇప్పుడే రెడీ అయితే చేసుకోండి. దాని తర్వాత వచ్చిన అప్డేట్ ఏంటంటే ration cards పైన అయితే అప్డేట్ అయితే ఇచ్చారు.
చాలామంది ration card హోల్డర్స్ అయితే ration card తీసుకోకుండా ఉన్న వాళ్ళైతే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురే చెప్పింది. ఎవరైతే కొత్తగా ration card తీసుకోవాలనుకుంటున్నారో మరియు రేషన్ కార్డులో మార్పులు చేయాలనుకుంటున్నారో, అంటే స్ప్లిట్ చేయడం కానీ, డిలీట్ చేయడం కానీ, లేదా యాడ్ చేయడం కానీ అటువంటివి ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అక్టోబర్ నెలలో నుంచి సచివాలయాల్లోనే కొత్త కార్డ్స్ తీసుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సచివాలయాల్లో ఇప్పటికే ration card అడిషను, డిలీషను మరియు న్యూ అప్లికేషన్కి న్యూ అప్లికేషన్కి కొత్త అప్లికేషన్ ఫామ్స్ అయితే ఇచ్చున్నారు. సో మీరు సచివాలయాలకు వెళ్ళి ఆ అప్లికేషన్స్ అయితే తీసుకుని ఫిల్ చేసి పెట్టుకున్నట్లయితే స్కీమ్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో దాదాపు అక్టోబర్ రెండవ తేదీన పెన్షన్లు కానీ రేషన్ కార్డుల పైన కానీ స్కీమ్ రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు. మీరు మీరు ముందుగా అప్లికేషన్స్ తీసి పెట్టుకున్నట్లయితే మీరు ఫిల్ చేసి ఆ టైంకి ఇచ్చేసినట్లయితే మీది అప్లికేషన్స్ త్వరగా అయితే ప్రాసెస్ అవుతుంది. ఇదండి పెన్షన్ మీద ration cards మీద ఉన్న అప్డేటు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you very much.